Komatireddy ఒక చిల్లర మనిషి అనే సంగతి ప్రజలందరికీ తెలుసు. పాపం హైదరాబాద్ మీడియా వాళ్ళు కొంతమంది తెలియక ఇంకా ఆయనతో ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు. గాడోడు చెప్పగానే ఏముంటుంది, దానికి ఏముంటుంది పనికి మాలిన ముచ్చట వాళ్ళు మాట్లాడేది. కొత్త నువ్వు చేసేదేంది? ఇది ప్రజల హక్కు ఇవ్వాలా? నువ్వు చేయకపోతే చెప్పుతో కొట్టి చేయించుకుంటారు ప్రజలు.
మనతో పాటు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు మనం మాట్లాడదాం. సార్, ఎలా ఉండబోతుంది ఈ ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో ఎన్ని స్థానాలు తెలంగాణలో కైవసం చేసుకోబోతుంది బీఆర్ఎస్ పార్టీ?
ఎన్ని స్థానాలు ఏంది టెక్నికల్ ఇష్యూ, కానీ 16లో బీఆర్ఎస్ పార్టీనే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతా ఉంది. ఈ విషయం ఆ పార్టీలే చెప్పిన మిగతా పార్టీలు రెండు కూడా చివరి రోజు దాకా అభ్యర్థులు లేక వెతుక్కున్నారు. గెలిచే అభ్యర్థులు లేకనే కదా వెతుక్కున్నదంటే చివరి నిమిషం దాకా ప్రకటించుకోలేకపోయినారు. పైగా ఆ రెండు పార్టీల్లో కూడా మా పార్టీకి సంబంధించిన వాళ్ళే సగం సగం మంది ఉన్నారు. అంటే దాని అర్థం వాళ్ళ పార్టీలో గెలిచే అభ్యర్థులు లేరు, బీఆర్ఎస్ నుంచి తీసుకుంటేనే 10 ఓట్లు వాళ్ళ ద్వారా వస్తేనే మేము గెలుస్తామన్న భావన ఉంది. అన్నిటికీ మించి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, అక్కడ కేంద్ర ప్రభుత్వ వైఫల్యం రెండు కూడా ప్రజల్లో స్పష్టంగా కనబడుతున్నాయి, అర్థమైపోయినాయి. కేసీఆర్ గారు ఒకసారి రోడ్ షోకు బయలుదేరిన తర్వాత ప్రజల్లో వస్తున్న స్పందన వేలాదిగా లక్షలాదిగా తరలి వస్తున్న విషయం చూసిన తర్వాత అందరికీ కూడా అర్థమైంది. ఇవాళ డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ 16లో మంచి పర్ఫార్మెన్స్లో ఉంది. ఎక్కడైనా ఒక చోట కాంగ్రెస్ బీజేపీలు బదులుకొని ఒకరు బలంగా ఉన్నారు, ఇంకొక అభ్యర్థి బలహీనంగా ఉన్నారు అనుకున్నప్పుడు వీళ్ళ ఓటు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా మా పైన 1-2 వేల మెజారిటీకి ఏమన్నా వస్తే 1-2 చోట్ల రావచ్చు. కానీ డెఫినెట్గా మేము డబల్ డిజిట్లో ఉండే ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో.
సరే, ఎందుకని ఈ పరిస్థితి బీఆర్ఎస్కి వచ్చింది? టైం బ్యాడ్ నడుస్తుందా ఎక్కడన్నా? ఎందుకంటే ఒక పక్క కవితపై కేసులు ఒక పక్క, మరో పక్క ట్యాపింగ్ వ్యవహారం ఒక పక్క, అసలు నామరూపాలు లేకుండా చేస్తాం బీఆర్ఎస్ పార్టీని జూన్ 4 తర్వాతనే ఏకంగా మంత్రులే, ఆ పార్టీ మంత్రులే బహిరంగంగా మీడియా ముందు చెప్తున్నారు. వాళ్ళు ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు?
చెప్పడానికి ఏముంది, నేను అనలేనా?
ఏంటి పరిస్థితి?
నేను కూడా అనొచ్చు కదా, కాంగ్రెస్ పార్టీ కనుమరుగు అవుతుంది దీని తర్వాత నేను కూడా అనొచ్చు. వాళ్ళు చెప్పినది మాత్రం అదేమన్నా వేదమా, అదేమన్నా బైబిలా, ఖురానా, అదేమన్నా భగవద్గీత? గాడోడు చెప్పగానే ఏముంది, దానికి ఏముంటుంది పనికి మాలిన ముచ్చట వాళ్ళు మాట్లాడేది. ఒక పార్టీని ఎందుకు అంతర్ధానం చేస్తాం, అదృశ్యం చేస్తాం, వాళ్ళ పార్టీ అదృశ్యం అయిపోద్దని బీజేపీ కూడా అంటుంది. మరి దానికి కూడా ఏం చెప్తాడు? అవి చెత్త మాటలు, అవి ఏం పనికొచ్చేవి కావు, మనం చర్చ చేసుకునే మాటలు కూడా కావు అవి.
అంటే ఇంత కాన్ఫిడెంట్గా ఏంటది? 25 మంది పేర్లతో సహా చెప్తాం, ఎవరు రాబోతున్నారు మా పార్టీలోకి అని చెప్పి komatireddy venkat reddy అన్నారు. 25 మంది పేర్లు కూడా ఇస్తా ఉంటున్నారు డైరెక్ట్గా. ఏంటి మీకు సంబంధం?
కోమటిరెడ్డి ఒక చిల్లర మనిషి అనే సంగతి ప్రజలందరికీ తెలుసు. పాపం హైదరాబాద్లో మీడియా వాళ్ళు కొంతమంది తెలియక ఇంకా ఆయనతో ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు. కానీ ఆయన ఒక చిల్లర మనిషి, ఇప్పుడు పొద్దున్నాక కూడా స్పృహలో ఉండటం లేదు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. గాయన మాటలకు విలువ ఉందా? గాయన మాటలు కూడా అడుగుతారా మీరు?
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి, మీరు ఏం చెప్పబోతున్నారు? ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి రాకపోతుంది అనేది ఒక క్లారిటీ కనిపిస్తుంది.
ఓటు వేయాలి లేదు, అసలే లేదు. నీకు అనిపిస్తుందే కానీ ఈ దేశంలో ఎన్డీఏ పని అయిపోయింది, మోడీ కుట్రలన్నీ బయటపడిపోయినాయి, మోడీ ఫెయిల్యూర్స్ బయటపడిపోయినాయి. కేవలం రాముడి పేరు చెప్తే మాకు ఆకలి తీరదనే మాట దేశ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి ఎన్డీఏ కూటమి 200 లోపే అవుతుందనే విషయం కూడా స్పష్టంగా ఉంది. ఇండియా కూటమి కూడా 200 వరకే వస్తుందనే విషయం కూడా స్పష్టంగా ఉంది. డెఫినెట్గా ఎక్కడికక్కడ ప్రాంతీయ పార్టీలే బలంగా ముందుకు వస్తున్నాయి. ప్రతి రాష్ట్రంలో కూడా ప్రాంతీయ ఆకాంక్షల్ని నెరవేర్చాలంటే ప్రాంతీయ పార్టీలతో సాధ్యమైందనే విషయం కూడా వచ్చింది. జాతీయ పార్టీలు వాళ్ళ పార్టీ ప్రయోజనాలు తప్ప ప్రజల ప్రయోజనాలు లేవు ఈ రెండు పార్టీలకు అనేది స్పష్టంగా అర్థమైపోయింది. ఆనాడు కాంగ్రెస్ పరిస్థితి అదే ఉందని తీసి బీజేపీని ఎత్తుకున్నారు. ఇది ఇంకా దారుణంగా ఉంది, పెనమించిపోయి పోయలబడ్డట్టు అయింది అని చెప్పి బీజేపీ పరిస్థితి కూడా అర్థమైపోయింది. కాబట్టి వీళ్ళిద్దరు ఎవరు కూడా రావడం లేదు. తెలంగాణలో బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలనేది ఒక వ్యాలిడ్ ప్రశ్న. డెఫినెట్గా బీఆర్ఎస్ మాత్రమే వేయాల్సిన పరిస్థితి వాళ్ళ తెలంగాణ ప్రజలకు వచ్చింది. ఎందుకు అనంటే తెలంగాణకు జీవం రెండు నదులు, కృష్ణా అండ్ గోదావరి నదులు. కృష్ణాని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తీసుకుపోయి కేంద్రానికి అప్పచెప్పే ప్రయత్నం చేసింది, కృష్ణను కృష్ణార్పణం చేసే పరిస్థితి తెచ్చింది. మరొక వైపు గోదావరిని బీజేపీ గోదావరిని తీసుకుపోయి కావేరిలో కలిపి తమిళనాడు నీళ్ళు ఇవ్వాలని ఒక ప్రయత్నం మొదలుపెట్టింది మోడీ మధ్యకాలంలో. ఈ రెండు నదులు పోయిన తర్వాత మళ్ళీ తెలంగాణ ఎడారి అవుతుంది. దీని గురించి కొట్లాడాలి అంటే కేవలం బీఆర్ఎస్ పార్టీ తప్ప కేసీఆర్ తప్ప ఇంకోరు కూడా నిలబడలేరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేసిన పనిని వ్యతిరేకించదు బీజేపీ. ఎందుకంటే వాళ్ళకి అవతల ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో ప్రతి చోట కూడా వాళ్ళకి స్టేక్స్ ఉన్నాయి కాబట్టి, వాళ్ళ పార్టీకి ఉన్నది కాబట్టి వాళ్ళు వ్యతిరేకించరు. ఇంకొక వైపు గోదావరిని తీసుకుపోయే బీజేపీ కుట్రను కాంగ్రెస్ కూడా వ్యతిరేకించదు. ఎందుకంటే మహారాష్ట్రలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తమిళనాడులో కూడా వాళ్ళకి రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ఇద్దరు దొంగలు ఒకటే అవుతారు తెలంగాణ దోసుకున్న విషయంలో. కానీ ఎక్కడ కూడా ఎటువంటి అవసరాలు లేవు. కేవలం తెలంగాణ ప్రజల కొరకు మాత్రమే పుట్టిన పార్టీ తెలంగాణ ఆత్మ కేసీఆరే. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవడం ద్వారానే తెలంగాణ ప్రజలు మళ్ళీ వాళ్ళ హక్కులు సాధించుకుంటారు, వాళ్ళ నదీ జలాలు నిలబెట్టుకుంటారు తప్పకుండా. అందుకే బీఆర్ఎస్కు ఓటేసి 16 సీట్లలో గెలిపించాల్సిన అవసరం ఇవాళ తెలంగాణ ప్రజలకు ఉంది.
6 గ్యారంటీలు అమలు చేస్తున్నాం అంటున్నారు. మీరు ఇరుకును పెట్టే ప్రయత్నం చేశారు, ఇది రుణమాఫీ కానీ ఇవన్నీ అవంతా వర్కౌట్ అవుతుందా? ఎందుకంటే మీరు చూడండి, ఖచ్చితంగా రుణమాఫీకి సంబంధించి నిధులు విడుదల చేస్తాము త్వరలో అని చెప్పి కూడా చెప్తున్నారు.
చేస్తే తప్పేం చెయ్యాలి కదా, బాధ్యత కదా. కొత్త నువ్వు చేసేదేంది? ఇది ప్రజల హక్కు ఇవ్వాలా? నువ్వు చేయకపోతే చెప్పుతో కొట్టి చేయించుకుంటారు ప్రజలు. ఎందుకు చేయవు? ఆ హామీ మీదనే కదా నీకు ఓటేసింది. నువ్వు బాకీ ఉన్నావు కదా. ఇప్పుడు బాకీ ఉన్నప్పుడు వచ్చి నీ ఇంటి ముందర కూర్చొని నిలదీస్తారు కదా. తప్పకుండా ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. ఒక రుణమాఫీ ఏంది? తప్పకుండా నువ్వు రైతు భరోసా ప్రారంభం చేయాలి, 15,000 ఎకరానికి ఇవ్వాలి, 500 బోనస్ ప్రతి పంటకు ప్రతి క్వింటాల్కి ఇచ్చి తీరాలి, 2500 ప్రతి మహిళకి ఇవ్వాలి, నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇచ్చి తీరాలి తప్పకుండా అందరికి ఉద్యోగాలు వచ్చేంత వరకు. విద్యార్థులకు ఏదైతే కార్డులు ఇస్తానో 5 లక్షల కార్డు ఇచ్చి తీరాలి. చదువుకునే అమ్మాయిలకి, కాలేజ్ అమ్మాయిలకి ఏదైతే స్కూటీలు ఇస్తానని చెప్పినావో ఉచితంగా ఇచ్చి తీరాలి. నువ్వేందో నేను ఇస్తాను, మేము బహుమానం ఇస్తున్నావా? ప్రజల హక్కు అది. నువ్వు ఆ మాట ఇచ్చి ఓటు తీసుకున్నావు, నువ్వు బాకీ ఉన్నావు, తప్పకుండా ఇచ్చి తీరాల్సిందే. ఈ తీరే వరకు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తారు. ప్రజల తరఫున మేము కూడా నిలదీయాల్సిన అవసరం, బాధ్యత మాకుంది. ఆ బాధ్యత మా పైన పెట్టి వాళ్ళ ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలు తప్పకుండా ఇచ్చి తీరాల్సిందే ఈ ప్రభుత్వం.
విద్యుత్ శాఖ పరిస్థితి ఎలా ఉంది? మీరు కూడా మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎలా అనిపిస్తుంది?
నాకు అనిపించడం ఎందుకు, నువ్వు చెప్పాలి కదా. మీ ఇంట్లో కరెంట్ ఇప్పుడు ఎన్నిసార్లు పోతుంది? నేను ఉన్నాడు పోయిందా కరెంటు? ఇవాళ రోజుకి ఎన్నిసార్లు పోతుంది, ఎన్నిసార్లు వస్తుంది? మీరు పనిచేసే ఆఫీసులో కావచ్చు, మీ టీవీలో కావచ్చు, మీ ఇంటికాడ కావచ్చు, మీ కెమెరామెన్ గారి ఇంటికాడ కావచ్చు, మీరే సాక్షులు కదా. దానికి మేము కాదు కదా, నిర్ణేతలు మీరు. స్పష్టంగా కరెంటు కోతలు మీరు అనుభవిస్తున్నారు, చూస్తున్నారు. ఇవాళ మీ ఆఫీసులో జనరేటర్ ఆన్ అవుతుంది, చప్పుడు వింటున్నారు. మీ ఇంట్లో కూడా ఇన్వర్టర్ ఉంటే తప్పకుండా మళ్ళీ పని మొదలుపెట్టింది 10 ఏళ్ళ తర్వాత. 10 ఏళ్ళుగా ఇన్వర్టర్లతోని, కన్వర్టర్లతోని, జనరేటర్లతోని పని లేకుండా పోయింది. ఇవాళ మొదలైంది. వాళ్ళ పర్ఫార్మెన్స్కి అక్కడ ఉంది. మేము చేసిన కార్యక్రమాలు కూడా కొనసాగించలేని దుస్థితిలో ఉంది ఈ ప్రభుత్వం. అంత అసహాయతలో ఉంది, అంత ఇమ్మెచ్యూర్డ్గా ఉంది.
సార్ చివరి ప్రశ్న,
విద్యుత్తుని ఇవ్వలేకపోయారు. మేము ఇచ్చిన మంచినీళ్ళ పథకాన్ని కూడా కొనసాగించలేకపోయాను. ఇవాళ మీరు వెళ్ళి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో పోండి, మీ కెమెరామెన్ తీసుకొని ఎన్ని చోట్ల లైన్లలో ప్రజలు మళ్ళీ నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. బిందెలు పట్టుకొని రోడ్ల మీద మళ్ళీ బిందెలు ప్రత్యక్షమవుతున్నాయి, ట్యాంకర్లు ప్రత్యక్షమవుతున్నాయి. హైదరాబాద్ సిటీలో కూడా ఒక్కొక్కరు ట్యాంకర్ కొనుక్కోవడానికి అపార్ట్మెంట్లో 2000 నుంచి 2500 పే చేస్తున్నామని చెప్తున్నారు. బహుశా మీరు ఏదైనా అపార్ట్మెంట్లు ఉండుంటే వాళ్ళని కూడా అడుగుండి, మీకు కూడా ఈ నెల బిల్లు వస్తుంది, ట్యాంకర్ల బిల్లు.
చివరి ప్రశ్న, ఈ పరిస్థితుల నుంచి దాటుకుని తిరిగి బీఆర్ఎస్ పార్టీ నూతన ఉత్సాహం, కొత్త పరిస్థితి రావాలంటే సాధ్యమయ్యే పని కనిపిస్తుందా? ఎలా అనిపిస్తుంది మీకు
బ్రహ్మాండంగా ఉంది బీఆర్ఎస్. ఇంక ఏదో ఈ పరిస్థితుల నుంచి అంటున్నారు, ఈ పరిస్థితి అద్భుతమైన పరిస్థితి ఉంది. రేపు 16 సీట్లలో మెజారిటీ సీట్లు డబుల్ డిజిట్లో బీఆర్ఎస్ పార్టీనే గెలుస్తుంది. కాంగ్రెస్ది ఒక వాపులాగా ఇట్లా వచ్చింది, పడిపోతుంది.
ఈ పరిస్థితి? ఎందుకన్నా సార్ మీ ఇప్పుడు కేసు కానీ ట్యాపింగ్ వ్యవహారం కానీ ఇవన్నీ దాటి ఇవన్నీ ఎదుర్కొని.
కాంగ్రెస్ పార్టీది వాప్ బల్బు కాదు, వాపు మాత్రమే అర్థమైపోయింది. అప్పుడప్పుడు సినిమాల్లో విలన్ కూడా పై చేకొచ్చి కాసేపు హీరో కుర్చీలో కూర్చుంటాడు కొన్ని నిమిషాలు సార్. ఇప్పుడు అదే పరిస్థితి తెలంగాణలో ఉంది. ప్రస్తుతం విలన్ల రాజ్యం కొద్ది రోజులే ఉంటుంది, ఇది పోతుంది, మళ్ళీ శాశ్వతమైన హీరోనే వస్తాడు కేసీఆర్.
Thank you so much అండి. మొత్తానికైతే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ డబుల్ డిజిట్ అనేది సాధించబోతుంది. హీరో చైర్లో, సీఎం కుర్చీలో రేవంత్ రెడ్డి విలన్లా కూర్చున్నారు. త్వరలో తిరిగి కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని చెప్పి కూడా అంటున్నారు jagadish reddy. Seshu, ABP Desam, Hyderabad.